మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతిపై పార్టీలకు అతీతంగా రాజకీయ నాయకులు సంతాపం ప్రకటించారు. దేశానికి ఆయన చేసిన సేవలను కొనియాడారు. మన్మోహన్ సింగ్ మరణం దేశానికి తీరని లోటని అభివర్ణించారు. ఆర్థిక సంస్కరణలతో దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించడంతో పాటు పేదరికాన్ని నిర్మూలించే పథకాలను ప్రవేశపెట్టారని ప్రశంసించారు.
మన్మోహన్ సింగ్ మృతిపై ప్రముఖులు సంతాపం ప్రకటించారు. దేశం గర్వించదగిన బిడ్డల్లో మన్మోహన్ ఒకరని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. భారత ఆర్థిక సంస్కరణల్లో ఆయన పాత్ర కీలకమని అభిప్రాయపడ్డారు. దేశ ఆర్థిక వ్యవస్థ ఉన్నతికి ఆయన ఎనలేని సేవ చేశారని ఎక్స్లో పోస్ట్ చేశారు. ఆయన మరణం తీరని లోటని తెలిపారు. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మరణం తీవ్ర విచారకరమని ఉపరాష్ట్రపతి జగ్దీప్ ధన్ఖడ్ పేర్కొన్నారు. ఆయన దేశ ఆర్థిక క్షేత్రాన్ని పూర్తిగా మార్చేశారని వివరించారు. అభివృద్ధి, అంతులేని సంపదల పథంలో దేశాన్ని నడిపించారని ధన్ఖడ్ కొనియాడారు. మన్మోహన్ మరణంతో దేశం మేధావిని, దార్శనిక నేతను కోల్పోయిందని ఎక్స్లో పోస్ట్ చేశారు. ఆర్థిక రంగంపై ఆయనకున్న లోతైన అవగాహన, వినమ్రతతో కూడుకున్న నడవడిక, దేశాభివృద్ధి పట్ల ఆయనకున్న నిబద్ధత మరువలేనివన్నారు. మన్మోహన్ మరణం పట్ల సంతాపం ప్రకటించిన లోక్సభ స్పీకర్ ఓం బిర్లా దివంగత నేతను పరిపాలనా దక్షకుడైన నాయకునిగా అభివర్ణించారు. ప్రజల జీవితాలు మార్చేందుకు మన్మోహన్ విస్తృత చర్యలు చేపట్టారని, ఆయన జ్ఞానం, అణకువ ఎప్పటికీ ఆదర్శనీయమని ప్రధాని నరేంద్ర మోదీ తెలిపారు. అతి సామాన్య మూలాల నుంచి వచ్చి అందరూ గౌరవించే ఆర్థికవేత్తగా ఎదిగారని కొనియాడారు. ప్రధానిగా మన్మోహన్ సింగ్ తాను గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తరచూ మాట్లాడుకునేవాళ్లమని ఎక్స్లో పోస్ట్ చేశారు. దేశ ప్రధానిగానే కాకుండా ఆర్థిక మంత్రిగా, రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా మన్మోహన్ దేశానికి అపారమైన సేవలందించారని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఎక్స్లో పోస్ట్ చేశారు. మన్మోహన్ మరణం ఎంతో బాధను కలిగించిందని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ పేర్కొన్నారు. ఆయన మరణం దేశానికి తీరని లోటని తెలిపారు. మౌనాన్నే తన బలంగా మార్చుకున్న నేత మన్మోహన్ అని ఎక్స్లో పోస్ట్ చేశారు. దేశ ప్రయోజనాలకు అధిక ప్రాధాన్యతనిచ్చిన నాయకుడని ప్రశంసించారు. క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న దేశ ఆర్థిక వ్యవస్థను మన్మోహన్ పునర్నిర్మించారని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ కొనియాడారు. తన రాజకీయ జీవితంలో చివరి వరకు ఒక దార్శనిక నేతగా, రాజకీయాల్లో పర్వత సమానుడిగా మన్ననలు పొందిన మన్మోహన్ అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం తపించారని నడ్డా పేర్కొన్నారు. మన్మోహన్ సింగ్ మరణంతో దేశం ఒక దార్శనికుణ్ణి, అనుపమానమైన నీతి నిజాయితీలు కలిగిన నాయకుణ్ణి కోల్పోయిందని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే పేర్కొన్నారు. మన్మోహన్ సింగ్ ప్రవేశపెట్టిన ఆర్థిక సరళీకరణ విధానం, హక్కులతో కూడిన సంక్షేమ విధానం కోట్లాది భారతీయుల జీవితాల్ని మార్చేశాయని ఎక్స్లో పోస్ట్ చేశారు. మాటల కన్నా చేతలే మిన్నా అని నమ్మి ఆచరించిన మన్మోహన్ జాతి నిర్మాణానికి చేసిన సేవ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుందన్నారు. అపారమైన మేధస్సు, నిజాయితీతో దేశాన్ని మన్మోహన్ నడిపించారని లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ప్రశంసించారు.
గురువు, మార్గదర్శిని కోల్పోయానంటూ రాహుల్ ఎక్స్లో భావోద్వేగమైన పోస్ట్ చేశారు. దేశానికి సేవ చేయాలన్న నిష్ఠకు మన్మోహన్ తుది వరకు కట్టుబడి ఉన్నారని ఎంపీ ప్రియాంక గాంధీ పేర్కొన్నారు. తనపై అన్యాయంగా ఎన్ని వ్యక్తిగత దాడులు జరిగినా ఆయన తన బాటను వీడలేదని ఎక్స్లో పోస్ట్ చేశారు. మన్మోహన్ మరణం దేశానికి తీరని లోటని కేంద్ర మాజీ మంత్రి అశ్విని కుమార్ చెప్పారు. మన్మోహన్ ఉన్నత వ్యక్తిత్వం గలవారని కాంగ్రెస్ సీనియర్ నేత జైరాం రమేష్ కొనియాడారు.
Well, what can I say? He led a full life, and it was an extraordinarily distinguished life. Chief Economic Advisor, Finance Secretary, Member Secretary Planning Commission, Governor Reserve Bank of India, Deputy Chairman Planning Commission, Finance Minister, Prime Minister. I can't think of anybody in India who's had all these posts and filled them with the greatest of distinction. Many of the initiatives that he had started got repackaged, rebranded, and marketed by his successor.
उनका जाना जब देश की राजनीति एक ऐसा मोड़ ले रही थी जो ले रही है, जो मैं समझता हूँ देश के भविष्य के लिए अच्छी, अच्छी बात नहीं है। मेरा ये मानना है कि डॉक्टर मनमोहन सिंह ने अपनी सादगी और सरलता के चलते हुए और उसको बरकरार रखते हुए देश के लिए कुछ ऐसी उपलब्धियां की हैं जिनका आने वाले कई सालों में चर्चा रहेगी। Indo U S civil nuclear deal एक ऐसी उपलब्धि थी। राइट टू इंफॉर्मेशन और जो फूड सिक्योरिटी एक्ट है, ये बहुत बड़ी उपलब्धियां हैं जिनकी आज अगर पूरी तरह पहचान नहीं है तो आने वाले सालों में होगी।
మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మరణం తీరని వేదన కలిగించిందని ఎన్సీపీ ఎస్పీ అధినేత శరద్ పవార్ పేర్కొన్నారు. ఆయన మరణంతో దేశం ఒక గొప్ప ఆర్థికవేత్తను, దార్శనికత కలిగిన సంస్కర్తను, ప్రపంచస్థాయి నాయకుణ్ణి కోల్పోయిందని ఎక్స్లో పోస్ట్ చేశారు. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మరణంతో దేశం ఆయన నాయకత్వాన్ని కోల్పోయిందని పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ పేర్కొన్నారు. కేంద్ర మంత్రివర్గంలో కలిసి పనిచేస్తూ ఆయనను దగ్గరగా చూసే భాగ్యం తనకు కలిగిందని ఎక్స్లో పోస్ట్ చేశారు. మన్మోహన్ మృతికి తమిళనాడు ముఖ్యమంత్రి, డీఎంకే అధినేత ఎంకే స్టాలిన్ ప్రగాఢ సంతాపం తెలిపారు. కరుణానిధి, మన్మోహన్ సింగ్లు పరస్పరం అభివాదం చేసుకుంటున్న చిత్రాన్ని ఎక్స్లో పోస్ట్ చేశారు. మన్మోహన్ జీవితం రానున్న తరాలకు స్ఫూర్తినందిస్తుందని కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య అన్నారు. ఆయన ప్రధానిగా ఉన్న రోజుల్లో అమల్లోకొచ్చిన ఆహార భద్రతా చట్టం కర్ణాటకకు ఎంతో మేలు చేసిందన్నారు. దేశం ఒక గొప్ప ఆర్థికవేత్తను, దార్శనికుణ్ణి కోల్పోయిందని మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ పేర్కొన్నారు. మన్మోహన్ మరణంతో దేశమాత ఒక విలక్షణ పుత్రుణ్ణి కోల్పోయిందని జార్ఖండ్ ముఖ్యమంత్రి, జేఎంఎం అధినేత హేమంత్ సోరెన్ ఆవేదన వ్యక్తం చేశారు. మన్మోహన్ మృతిపై కేరళ సీఎం పినరయి విజయన్ విచారం వ్యక్తం చేశారు. మన్మోహన్ మరణం దేశానికి తీరని లోటని ఆప్ జాతీయ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ ఎక్స్లో పోస్ట్ చేశారు. అంతర్జాతీయ ఖ్యాతి కలిగిన ఆర్థికవేత్తను దేశం కోల్పోయిందని రాసుకొచ్చారు. మన్మోహన్ సింగ్ గొప్ప శ్రోతని ఆర్బీఐ మాజీ గవర్నర్ దువ్వూరి సుబ్బారావు పేర్కొన్నారు. మన్మోహన్ సింగ్ చాలా తక్కువగా మాట్లాడినా మాట్లాడిన ప్రతి మాట ఎంతో లోతైన అర్థంతో కూడుకుని ఉండేదన్నారు. మన్మోహన్ సింగ్ ఆర్థిక సంస్కరణల రూపశిల్పి, ఆధునిక భారత ఆవిష్కర్త అని వ్యాపారవేత్తలు గౌతమ్ అదానీ, హర్ష్ గోయంకా పేర్కొన్నారు. ఎంతో వినమ్రంగా మాట్లాడినా తన చర్యల ద్వారా ఘనమైన విజయాలు సాధించిన నేత మన్మోహన్ అని గౌతమ్ అదానీ కొనియాడారు. Mahindra group chairman Anand Mahindra, Biocon limited కార్యనిర్వాహక చైర్మన్ కిరణ్ మజుందార్లు కూడా నివాళులు అర్పించారు.